Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలోని ఎనిమిదవ భాగం. రూమ్లోకి వెళ్ళిన ఆదిత్యకి రూమ్ మొత్తం చిందరవందరగా ఉంటూ వాష్రూమ్ నుంచి షవర్ సౌండ్ రా వస్తూ ఉండటంతో ఆదిత్య తల కొట్టుకుని, ఇక అన్నయ్య ఈ రోజంతా బయటికి రాడేమో, ఈ అన్నయ్య ఎప్పటికి మారుతాడో ఏంటో, పాపం వదిన అని అనుకుంటూ వాష్రూమ్ డోర్ కొట్టాడు. Who is this అని పార్థు గంభీరంగా బేస్ వాయిస్లో అడిగాడు డోర్ చప్పుడుకి ఇరిటేట్ అవుతూ. నేను అన్నయ్య ఆదిని, డోర్ తీ, ఎంతసేపు స్నానం చేస్తావు అని అడిగాడు. Don't disturb me Aadi, I want to clean my body అని గట్టిగా చెప్పాడు పార్థు. ఆదిత్య తల కొట్టుకుంటూ అది కాదు అన్నయ్య అని అంటూ ఉండగానే get out of my room Aadi అని గట్టిగా అరిచాడు పార్థు. ఇక పార్థు వినేలా లేడని బయటికి వెళ్ళేలోపు పార్థు ఫోన్ రింగ్ అవుతూ ఉంటే అది తీసుకుని లిఫ్ట్ చేసి అటువైపు నుంచి మేనేజర్, సార్ మీరు ఇంకా రాలేదేంటి అని అడగటం విని, ఈరోజు అన్నయ్య రాడు, రేపు వస్తాడు అని చెప్పి కాల్ కట్ చేశాడు. అన్నయ్య ఆఫీస్ నుంచి కాల్ అని పార్థుని ఎలాగైనా బయటికి తీసుకురావాలనుకుని చివరిసారిగా ప్రయత్నించాడు ఆదిత్య. కానీ ఆదిత్య మాట్లాడే ప్రతి మాటకి డోర్ దగ్గరికి వచ్చి ఏదో ఒక వస్తువు తగలటం వినిపించి పార్థు చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడని అర్థం చేసుకుని ఆదిత్య ఒక నిట్టూర్పు విడిచి బయటికి వెళ్ళిపోయాడు. ఇక్కడ వరూధిని తాతయ్యల కోసం కొంచెం భోజనం చేసి పక్కన పెట్టగానే రామయ్య గారు వరూధినిని తన తడ తన ఒడిలో పడుకోబెట్టుకుని, నిద్రపోరా, కనీసం నిద్రలోనైనా ప్రశాంతంగా ఉంటావు కదా అని బాధగా అన్నారు. వరూధిని మౌనంగా నిద్రపోతుంటే ఆదిత్య అప్పుడే వచ్చి వరూధినిని బాధగా చూసి బయటికి నడిచి నడిచాడు. వెనకే రావ రాఘవయ్య గారు వచ్చి, పార్థు ఏం చేస్తున్నాడు అని సీరియస్గా అడిగారు. స్నానం చేస్తున్నాడు తాతయ్య అని ఆదిత్య బాధగా అనగానే రాఘవయ్య గారు కోపంగా పార్థు రూంలోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుని పార్థు బయటికి రా అని గంభీరంగా అరిచారు. పార్థు ఆయన మాట వినిపించుకోకుండా తన శరీరాన్ని షవర్ జెల్తో తోమేస్తూ ఉన్నాడు. ఐదు నిమిషాలు చూసినా రాని పార్థు మీద కోపం రెండింతలయ్యి రాఘవయ్య గారు వాష్రూమ్ డోర్ గట్టిగా కొడుతూ బయటికి రా అని గట్టిగా అరిచారు. పార్థు అసహనంగా నడుము వరకు టవల్ చుట్టుకొని డోర్ తీయగానే పార్థు చేతిని పట్టి బయటికి లాగి కోపంగా పార్థు చెంప మీద గట్టిగా కొట్టారు మొదటిసారి రాఘవయ్య గారు.
ఆ దెబ్బకి పార్థుకి చీమ కుట్టినట్టు కూడా అనిపించకపోయినా మొదటిసారి తాతయ్య పరాయి వాళ్ళ కోసం తనని కొట్టడం తట్టుకోలేక గ్రాండ్పా అని గట్టిగా అరిచాడు. అరవకు, నీకంటే ఎక్కువ నేను అరవగలను. ఏం చేస్తున్నావో తెలుస్తుందా నీకు? ఆడపిల్ల రక్తం కళ్ళ చూస్తావా? నీకు ఇష్టం లేకపోతే దూరంగా ఉండాలి, అంతేకాని ఈ పనులేంటి పార్థు? ఆడపిల్ల మీద కోపం చూపిస్తే మగాడివి అయిపోతావు అనుకుంటున్నావా? అలా ఎప్పటికీ అనుకోకు. మన ఇంటి ఆడపిల్ల ఏడుపు ఆ ఇంటికి చెడు చేస్తుంది. అది గుర్తుంచుకొని ప్రవర్తిస్తే చాలా మంచిది అని కళ్ళెర్ర చేసి అన్నారు రాఘవయ్య గారు. ఈలోపు ఆదిత్య కంగారుగా డోర్ కొడుతూ ఉంటే పార్థు వెళ్ళి డోర్ తీయగానే ఆదిత్య లోపలికి వచ్చి డోర్ క్లోజ్ చేసి, ఏం చేస్తున్నావు తాతయ్య అని బయట వరకు వినిపించిన వాయిస్కి కంగారుగా అడిగాడు. చెయ్యాల్సిందే చేస్తున్నాను. ఇన్ని రోజులు నా మనవడు గొప్పవాడు అని నెత్తిన పెట్టుకొని చూసుకున్నందుకు మంచి మర్యాదే చేశాడు. వాడి మీద నమ్మకంతో పెళ్లి చేసే అమాయకురాలైన ఆడపిల్లని తీసుకువచ్చి వాడికి జత చేసినందుకు ఆ ఆడపిల్లని కన్నీళ్లు పెట్టేలా చేస్తున్నాడు అని అరిచారు రాఘవయ్య గారు. సగం అయ్యి సగం అర్థం కాక ఆదిత్యతో, what is grandpa talking Aadi, translate me in English అని అడిగాడు. ఆదిత్య అసహనంగా రాఘవయ్య గారు చెప్పింది మొత్తం ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి చెప్పగానే పార్థు కోపంగా, don't talk nonsense grandpa, I told you told you earlier that I'm not interested in marriage, but now you want to lock with me your words and get that girl to close to me. Don't talk nonsense grandpa, మీకు ముందుగానే చెప్పాను నాకు పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదు అని. కానీ కావాలని నన్ను మాట ద్వారా లాక్ చేసి ఇప్పుడు ఆ అమ్మాయిని నాకు దగ్గర చేయాలని చూస్తున్నారా? Never do this again, because you know my character. Do you know what that girl really did? She is not only force me to give Prasad but also beat me అని ఎర్రబడిన కళ్ళతో చెంప మీద చేయి పెట్టుకొని చెప్పి, such a girl is not beaten but killed. I was touched by a girl for the first time and that too against my will. How do you want to bear it grandpa? అటువంటిది ఆ అమ్మాయిని కొట్టడం కాదు, చంపేస్తాను. నన్ను మొదటిసారి ఒక ఆడపిల్ల ముట్టుకుంది, అది కూడా నా ఇష్టానికి అగైనెస్ట్గా. నేను ఎలా బేర్ చేస్తాననుకున్నావు grandpa? Never tell that gut tell tell that girl strongly not to come near to me again. That girl is like an object to me in this house because that girl will never be a part of my life.
నెవర్. నువ్వే ఆ అమ్మాయికి గట్టిగా చెప్పు, ఇంకొకసారి నా జోలికి రావద్దని. ఈ ఇంట్లో ఆ అమ్మాయికి నాకు ఆ అమ్మాయి నాకు ఒక వస్తువుతో సమానం. Because ఆ అమ్మాయి ఎప్పటికీ నా లైఫ్లో పార్ట్ కాలేదు, కానివ్వను అని ఆవేశంగా అన్నాడు. పార్థు చెప్పింది విన్న రాఘవయ్య గారు కోపంగా నోరు ముయ్యి అని అరిచారు గట్టిగా. రాఘవయ్య గారికి అంత కోపం వచ్చింది, కోపం మంచిది కాదని పార్థు కొంచెం కంగారుగా, okay okay grandpa, don't shout, come sit on the bed అని బెడ్ మీద కూర్చోబెట్టి, you should not be frustrated like this, is it is not good for your health. Do you mean to tell me you do you need to tell you that grandpa అని అన్నాడు. నన్ను ప్రశాంతంగా ఎక్కడ ఉండనిస్తున్నావురా? ఎప్పుడు చూడు నీతోనే గొడవైపోతుంది. అయినా వరూధిని ఏం చేసిందని నీకంత కోపం వచ్చింది? జస్ట్ ప్రసాదాన్ని దమ్ పెట్టడానికి వచ్చినందుకు ఆడపిల్లని రక్తం వచ్చేలా కొడతావా? మనిషి అన్నాక కొంచెమైనా వాల్యూస్ ఉండాలి. అందులో ఆడపిల్ల కన్నీరు, అది కూడా మన ఇంటి ఆడపిల్ల కన్నీరు బయటికి రానివ్వకుండా చూసుకోవాలన్న మినిమం కామన్ సెన్స్ ఉండాలి. నీకు అది ఎప్పటికి వస్తుందో తెలియదు, కానీ అప్పటికి నువ్వు చాలా బాధపడతావు పార్థు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వరూధిని విషయంలో జాగ్రత్తగా ఉండు. తనని బాధ పెడితే నన్ను బాధ పెట్టినట్టే గుర్తుంచుకో అని బయటికి వెళ్ళిపోయారు భారమైన మనసుతో. మొదటిసారి పార్థుని కొట్టినందుకు ఆయన మీద ఆయనకే వస్తున్న కోపం వల్ల. పార్థు వెళ్తున్న రాఘవయ్య గారి వైపే బాధగా చూస్తూ కింద కూర్చుండిపోతే పార్థుని అలా చూసిన ఆదిత్య కంగారుగా అన్నయ్య అంటూ పార్థు పక్కనే కూర్చొని పార్థు భుజం మీద చేయి వేసి, నువ్వు చేసిన పని కరెక్ట్ అని నీకు అనిపిస్తుందా అని బాధగా అడిగాడు. Are you also supporting that lady Aadi? Don't you know me? Can't you think that I would have done this if I was frustrated? Or you don't care about me? I don't understand what is but for the first time grandpa hit me because of her. I hate her. Please make sure she never comes in front of me again Aadi. Is it very suffocating? నువ్వు కూడా ఆ అమ్మాయికి సపోర్ట్ చేస్తున్నావా ఆది? నా గురించి నీకు తెలియదా? నేను ఎంత ఫ్రస్ట్రేట్ అయితే ఇలా చేసి ఉంటానని ఆలోచించలేకపోతున్నావా? లేదంటే నీకు నా బాధ పట్టటం లేదా? ఏమో, ఏది అర్థం కావట్లేదు. కానీ మొదటిసారి తన వల్ల తాతయ్య నన్ను కొట్టాడు. I hate her. తనని ఇంకా ఎప్పటికీ నా ఎదురుగా రానివ్వకుండా చూసుకో ప్లీజ్ ఆది, చాలా సఫోకేటింగ్గా ఉంది అని చెప్పి వాష్రూంలోకి వెళ్ళిపోయాడు మళ్ళీ తన శరీరాన్ని రుద్దుకోవటానికి. ఆదిత్య వెళ్ళిన పార్థు వైపే బాధగా చూస్తూ, మళ్ళీ అన్నయ్య మొదటికి వచ్చాడు. ఇప్పుడు ఏకంగా వదిన మీద అసహ్యాన్ని పెంచుకుంటున్నాడు. అయినా తాతయ్యకి ఎంత కోపం ఉంటే మాత్రం అన్నయ్యని అలా కొట్టేస్తాడా?
ఆయన చేసిన పని వల్ల ఇప్పుడు ఈ సిచ్యువేషన్ ఎంత దూరం వెళ్తుందో ఏమో అని అనుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు డోర్ క్లోజ్ చేసి మరి. చుట్టాలందరూ వెళ్ళిపోయాక రాఘవయ్య గారు రెస్ట్ తీసుకుంటూ ఉంటే రంగమ్మకి జరిగింది తెలిసి బాధపడుతూ సాయంత్రం స్నాక్స్ ప్రిపేర్ చేస్తూ ఉండిపోయింది. పెద్దవాళ్ళ విషయాల్లో తన తల దూర్చకూడదన్న ఉద్దేశంతో తను స్నాక్స్ ప్రిపేర్ చేసినా ఎవరూ తినటానికి మొగ్గు చూపలేదు. సో ఆ స్నాక్స్ అలానే ఉండిపోయాయి. నైట్ భోజనానికి అందరినీ బలవంతంగా రమ్మ రంగమ్మ పిలవటం వలన వస్తే పార్థు ఉదయం నుంచి ఏమీ తినకపోవటం వలన ఆకలిగా అనిపించి వచ్చాడు. పార్థు వచ్చినప్పుడే వరూధిని వచ్చి పార్థు పక్కన కూర్చోవటంతో ఒక్కసారిగా పార్థు పైకి లేచి సీరియస్గా అందరి వైపు ఒక చూపు చూసి తన రూమ్కి వెళ్ళిపోతే వరూధిని బాధగా పైకి లేచి వెళ్తున్న పార్థు వైపే చూస్తూ ఉండిపోయింది. ఆదిత్య, రాఘవయ్య గారు, రామయ్య గారు ముగ్గురు బాధగా వెళ్తున్న పార్థు వైపే చూస్తూ ఉంటే రంగమ్మ పార్థు వెళ్ళిపోతూ ఉంటే చూడలేక, పార్థు బాబు, మీకోసమే మీకు ఇష్టమైన గుత్తొంకాయ ములక్కాయ పప్పుచారు పెట్టాను, మీరు తినరా అని అడిగింది. పార్థు ఉదయం నుంచి ఏమీ తినకపోవటం, పైగా వ్రతం తర్వాత జరిగిన గొడవ వల్ల బాగా డిస్టర్బ్గా ఉండటంతో కడుపుకి ఆకలి వేస్తూ ఉంది. ఆ దెబ్బకి రంగమ్మ చెప్పిన వంటల లిస్టుకి నోరూరిన అందరి ముందు తను తక్కువ కాకూడదని కనీసం మొహం కూడా తిప్పకుండా పైకి వెళ్ళిపోయి చక్కగా డోర్ క్లోజ్ చేసుకున్నాడు. వరూధిని బాధగా, ఇదంతా నా వల్లే తాతయ్య, పార్థు గారు అనవసరంగా ఖాళీ కడుపుతో పడుకుంటున్నారు. నేనైనా మధ్యాహ్నం తిన్నాను, కానీ ఆయన అసలేమీ తినలేదు. పైగా పెట్టిన ప్రసాదం కూడా ఊసేశారు. ఇప్పుడు ఏం చెయ్యాలి తాతయ్య, ఆయన తినకుండా నేను తినలేను అని కన్నీటి పొరతో అంది. రాఘవయ్య గారు పెదవుల మీద నవ్వు పులుముకొని, నువ్వు వాడి గురించి ఆలోచించకు వరూధిని, వాడు ఎక్కువసేపు ఆకలికి ఆగలేడు కాబట్టి ఖచ్చితంగా తింటాడు. నువ్విక్కడ ఉండటం వలన ఇలా తినకుండా వెళ్ళిపోయాడు, కానీ లేదంటే వాడికి ఇష్టమైన వంటలు చేసినప్పుడు గిన్నె మొత్తం ఖాళీ చేసేవాడు. నువ్వు ముందు తిను, నేను వాడికి తినిపిస్తానులే. ఏరా ఆదిత్య, అంతే కదా అని అన్నారు. ఆదిత్యకి బాధగా ఉన్నా తను కూడా పైకి నవ్వు పులుముకొని, అవును వదిన, అన్నయ్యకి తినిపించే బాధ్యత మాది. నువ్వు కడుపు మార్చుకుని నిద్రపోయినంత మాత్రాన అన్నయ్య మారుతాడు అంటే చెప్పు. నీతో పాటు మేము కూడా ఈ పూటకి ఉపవాసం చేస్తాము, అన్నయ్య కరుణ పొందుతాము.
అని నాటకీయంగా అనగానే వరూధిని పెదవుల మీద చిన్న చిరునవ్వు నిలిచి, తప్పకుండా పార్థు గారికి భోజనం తినిపిస్తారు కదా అని అనుమానంగా అడిగింది. తప్పకుండా వదిన, అన్నయ్య ఆకలితో ఉంటే నేను చూడగలనా, నీకు తెలియదా అని భరోసా ఇచ్చి రంగమ్మతో వరూధినికి వడ్డించమని చెప్పాడు. రూంలోకి వెళ్ళిన పార్థు అసహనంగా అటు ఇటు తిరుగుతూ, ఛా, she also comes at this time to eat, it's very hungry, what to do now? That's why I hate this womens. She entered my life and made me peaceful. Shits she is diff She eats tiffin, lunch, dinner and not think about me. Grandpa supports her and Aditya also left me and support her. India is it was the big mistake in my life. ఆడపిల్ల ఛా, ఆ పిల్ల ఇప్పుడే రావాలా? నన్ను కనీసం భోజనం కూడా చేయనివ్వకుండా చేస్తుంది. ఆకలి దంచేస్తుంది. ఏం చెయ్యాలి ఇప్పుడు? అందుకే నాకు ఈ ఆడవాళ్ళంటే అస అసహ్యం. అది నా జీవితంలోకి అడుగు పెట్టడం ఆలస్యం, మనశ్శాంతి కరువయ్యేలా చేసింది. అది మాత్రం శుభ్రంగా మూడు పూటలా మెక్కేస్తూ నన్ను పస్తులు పెడుతుంది. తాతయ్య కూడా దానికే సపోర్ట్ చేస్తున్నాడు. తాతయ్య అంటే వదిలేయచ్చు, ఆఖరికి ఆదిత్య కూడా వదిన అంటూ దానికే సపోర్ట్ చేస్తూ నన్ను వదిలేశాడు. అసలు ఇండియా వచ్చి చాలా పెద్ద తప్పు చేశాను అని అనుకుంటూ ఆకలి బాగా వేస్తూ ఉండటంతో, పైగా రంగమ్మ చెప్పిన లిస్టుకి నోరు ఊరిస్తూ ఉండటంతో ఏదైతే అది అయ్యిందని నిదానంగా చప్పుడు కాకుండా చప్పుడు కాకుండా డోర్ తీసి బయటికి వచ్చి రైలింగ్ దగ్గర నుంచి కిందకి చూశాడు. అక్కడ వరూధిని అందరితో నవ్వుతూ తినటం గమనించి పళ్ళు నూరుకుంటూ, how she well done how she well does the taste without even the thinnest. దానివల్ల నేను తినలేదు అన్న చిన్న బాధ కూడా లేకుండా ఎంత చక్కగా మెక్కేస్తుందో. ఛ, దీనికోసం అందరూ నన్ను నానా మాటలు అంటున్నారు, కానీ దీని గురించి వాళ్ళకి తెలియటం లేదు అని అనుకుంటూ రూమ్లోకి వెళ్ళి మళ్ళీ బాగా ఆలోచించి, why am I not eating for her? Why am I killing my hunger? Why did I need so much? Yes Parthu, you don't need that much. You can check the entire city of Vizag, come home and sleep happily. దీనికోసం నేను తినకుండా ఉండటం ఏంటి? నా ఆకలిని చంపేసుకోవటం ఏంటి? అసలు అంత అవసరం నాకేం వచ్చింది? అవును పార్థు, నీకంత అవసరం లేదు. పదరా, చక్కగా వైజాగ్ సిటీ మొత్తం చక్కర్లు కొట్టి ఫేమస్ ఫుడ్ మొత్తం టేస్ట్ చేసి హ్యాపీగా ఇంటికి వచ్చి నిద్రపోవచ్చు అనుకుని వెంటనే టిప్ టాప్గా రెడీ అయ్యాడు హుషారుగా.
కింద వరూధినిని ఆ టాపిక్ డైవర్ట్ చేస్తూ పార్థు గురించి చిన్నప్పటి విషయాలు నవ్వు వచ్చేవి చెప్తూ వరూధినిని నవ్విస్తూ తినేలా చేశాడు ఆదిత్య. ఇక రాఘవయ్య గారు తన మనవడు ఆకలికి రూమ్లోనే ఉండిపోయాడని ఆయన సరిగా తినక ఏదో తిన్నానంటే తిన్నాననిపిస్తే, రామయ్య గారు తన మనవరాలి జీవితం ఎటుపోతుందో అన్న భయం బెంగతో సరిగా తినలేకపోయారు. అలా వాళ్ళు డిన్నర్ సగంలో ఉండగా పార్థు బాగా రెడీ అయ్యి పెర్ఫ్యూమ్ కొట్టుకొని చూపుడు వేలికి కార్ కీస్ తిప్పుతూ హుషారుగా బయటికి వెళ్ళటం చూస్తున్న ఆదిత్య అయోమయంగా, అన్నయ్య ఎక్కడికి వెళ్తున్నావు అని ఇంగ్లీష్లో అడిగాడు. పార్థు ఆదిత్య వైపు రెక్లెస్గా చూస్తూ, నాను outside going, you eat food అని చెప్పి వరూధిని వైపు షార్పుగా ఒక చూపు చూసి బయటికి వెళ్తే వరూధిని కంగారుగా పార్థు గారు అంటూ వెనకే పరిగెత్తింది. ఆదిత్య రాఘవయ్య గారు ఆపుతున్నా ఆగకుండా. ఆదిత్య తల కొట్టుకుంటూ, వదినకి ఇంత పిచ్చేంటి? ఇప్పుడే కదా అన్నయ్యతో గొడవై కోపంగా ఉన్నాడు, మళ్ళీ అప్పుడే వెళ్ళి అన్నయ్యతో మళ్ళీ గొడవ పడాలని సరదాగా ఉందా ఏంటి తాతయ్య? మీరు చూస్తూ ఉన్నారేంటి? పదండి అక్కడ జరిగే సినిమా చూద్దాం అని మిగిలిన ఇద్దరిని లేపి మరి బయటికి తీసుకువెళ్తే వెనకే రంగమ్మ క్యూరియస్గా వచ్చింది ఏం జరుగుతుందో చూడాలని. పార్థు తన కార్ డోర్ తీసేలోపు వరూధిని ఆయాసంగా పరిగెత్తుకుంటూ వచ్చి కార్ డోర్ వేయకుండా గట్టిగా పట్టుకుని ఆయాసంగా ఊపిరి పీల్చుకుంటూ, ఎక్కడికి వెళ్తున్నారు పార్థు గారు? ఇప్పుడు ఇలా అడగకూడదు కానీ తప్పటం లేదు. మీరు అసలే చాలా కోపంగా ఉన్నారు కదా, నన్ను వదిలేసి వెళ్ళిపోవటం లేదు కదా అని కన్నీళ్లతో అడిగింది వరూధిని. What did you said అని పార్థు నొసలు ముడేసి చిరాకుగా వరూధిని వైపు చూస్తూ అడిగాడు. ఆలోపే ఆదిత్య వచ్చి వరూధిని వైపు పార్థు వైపు క్యూరియస్గా, భయంగా, అనుమానంగా, కొంచెం కోపంగా, ఇంకొంచెం సంతోషంగా చూస్తూ ఉన్నాడు. తాతయ్య మొహంలో మాత్రం క్యూరియాసిటీ ప్లస్ భయం మాత్రమే కనిపిస్తూ ఉంటే రంగమ్మ మొహంలో పూర్తిగా క్యూరియాసిటీ కనిపిస్తూ ఉంది. వరూధిని ఏడుస్తూ పార్థుతో, మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని మరోసారి అడిగింది. ఆదిత్య ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసేలోపు పార్థు ఆ కొంచెం తెలుగు అర్థం చేసుకుని, I want to go to outside for dinner, give me a side, I should go and eat the food happily and come to home for sleep happily. Somehow this house doesn't not have a value for me when you come this home.
అని వెటకారంగా అంటూ వరూధినిని ముట్టుకోవటం కూడా ఇష్టం లేక గో బ్యాక్ అని గంభీరంగా అరిచాడు. హా, ఇప్పుడు చెప్పండి, వరూధిని పార్థుని డిన్నర్ కోసం బయటికి వెళ్ళనిస్తుందా, లేకపోతే అక్కడే తినేలా ఆపేస్తుందా? గెస్ కొట్టండి. Thank you for listening and please like, share, comment and subscribe.